ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వతి నమః. అందరికీ నమస్కారం. మనం ఈ వీడియోలో రాబోతున్న మాసంలో గ్రహగమన గతులు ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాలను ఇవ్వబోతున్నాయి, ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ పరిహారాలు పాటించాలి వివరంగా తెలుసుకుందాం. మాసారంభంలో గ్రహస్థితిని పరిశీలిస్తే గనక
ఆగస్టు మాసంలో కుంభరాశి వారికి జన్మంలో మూల త్రికోణంలో స్వక్షేత్రంలో శని భగవానుడు, ద్వితీయంలో రాహువు, చతుర్థంలో కుజుడు గురు భగవానుడు, షష్టంలో సూర్యభగవానుడు, సప్తమంలో బుధ శుక్రులు, అష్టమంలో కేతువు సంచారం సాగిస్తున్నారు. ఈ సంచారంలో సూర్యభగవాని సంచారము అనుకూలంగా ఉన్నది. మిగిలిన గ్రహాల సంచారము సామాన్య ఫలితాలను ఇస్తున్నది. వెరసి చూస్తే ఈ రాశి వారికి ఈ మాసము గ్రహానుకూలత తగ్గింది అనే మాట వాస్తవం. ఇక ఆగస్టు పదకొండవ తేదీన వక్రించిన బుధుడు కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఆగస్టు పదిహేడవ తేదీన సూర్యభగవానుడు సింహ సంక్రమణం చెందుతున్నాడు. ఆగస్టు ఇరవై ఐదవ తేదీన శుక్రుడు కన్యారాశిలోకి, ఇరవై ఆరవ తేదీన కుజుడు మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నారు. ఈ మార్పులో బుధ శుక్ర సంచారం అనుకూల యోగాలను ఇస్తున్నది. ఇక ఈ రాశి వారికి ఆరోగ్యం ఎలా ఉంటుంది చూస్తే గనక ఆరోగ్యం భాస్కరాదిచ్చేతని కారకుడైన సూర్య భగవాని సంచారము ఈ మాసము షష్ఠే రవౌ సౌఖ్యాదిని యత్న కార్యార్థ సాధనం అని మొదటి పక్షం చాలా బాగుంటుంది. మంచి ఆరోగ్యంతో పాటు అనుకూల యోగాలను కూడా ప్రాప్తింపజేస్తున్నాడు సూర్యభగవానుడు. ద్వితీయ పక్షము చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఉండవచ్చు. ఆ పరంగా మీరు ఆరోగ్య నియమాలు, ఆహార నియమాలు పాటిస్తూ యోగా, ధ్యానం వంటివి ఆచరించండి, మీకు మేలు కలుగుతుంది. ఆర్థిక పరంగా ఈ రాశి వారికి మొదటి పక్షం మెరుగ్గా ఉంటుంది. వృత్తి వ్యాపారాల్లో పర్వాలేదు, ధనలాభం ఉంటుంది, విలువైన వస్త్రాభరణ ప్రాప్తి ఉంటుంది. మీకు రావాల్సిన అప్పులు వసూలవుతాయి, మీరు తీర్చవలసినటువంటి బాకీలు తీర్చగలుగుతారు. రెండవ పక్షము ఆర్థికంగా ఒడిదుడుకులుండే అవకాశం ఉన్నది. నిజానికి ఈ రాశి వారికి ఈ మాసం గ్రహానుకూలత తక్కువగా ఉన్నది. అయితే కాస్త ఓపికగా ఉండండి, రాబోయే రోజుల్లో మీకు శుభయోగాలు ఉంటాయి. కుటుంబ పరంగా ఈ రాశి వారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. కుటుంబ సభ్యుల మధ్య అవగాహన లోపిస్తుంది. భార్యాభర్తల మధ్య స్వల్ప అభిప్రాయ భేదాలుంటాయి. అయితే ఒకరేమైనా అన్నప్పుడు మరొకరు మౌనేన కలహం నాస్తి అని కాస్త ఓపికగా మౌనంగా ఉండండి. వాద వివాదాలకు దిగవద్దు. అప్పుడే సఖ్యత అనేది చేకూరుతుంది, ప్రశాంతంగా ఉండగలుగుతారు. ఇక వివాహ ప్రయత్నాలు చేసేవారికి మరికొంత సమయం పడుతుంది.
ఇక మీకు సంతాన సౌఖ్యం ఉంటుంది. మీరు చేపట్టిన పనుల్లో ఆటంకాలున్నా ఎట్టకేలకు చివరికి వాటిని పూర్తి చేయగలుగుతారు. బంధుమిత్రులతో వ్యవహారాల్లో సంయమనం పాటించండి. మీలో ఆత్మవిశ్వాసము, మనోధైర్యం పెరుగుతుంది. మీ కోరికలు తీరుతాయి. మీ మాట చెల్లుబాటు అవుతుంది. లాభకరమైనటువంటి దూర ప్రయాణాలు చేస్తారు. మంచి ఆలోచన శక్తితో సరైన నిర్ణయాలు తీసుకుంటారు. మానసిక శాంతి ఉంటుంది. మానసికమైన మరియు భౌతికమైన సుఖాలకు కొదువ ఉండదు. సేవక జనుల సహాయం లభిస్తుంది. కీర్తి ప్రతిష్టలు పెరిగే విధంగా మీరు నడుచుకుంటారు. ఉద్యోగస్తులకు పర్వాలేదు. వ్యాపారస్తులకు మొదటి పక్షము బాగుంటుంది. స్త్రీలకు, కళాకారులకు పర్వాలేదు. విద్యార్థులకు మొదటి పక్షం అనుకూలంగా ఉంటుంది. రెండవ పక్షము మీరు చదువుపై మరింత శ్రద్ధ, ఆసక్తితో అధ్యయనం చేయండి. అప్పుడే విద్యాపరంగా చక్కగా రాణించగలుగుతారు. ఇక ఈ రాశి వారికి అనుకూలంగా లేని గ్రహాలు ఏ ఫలితాలు ఇస్తున్నాయి, ఏ జాగ్రత్తలు తీసుకోవాలి చూస్తే గనక మీ భార్యతో సర్దుబాటు అనేది ఉండదు. ఆ పరంగా సంయమనం పాటించండి. మానసిక శాంతి లోపిస్తుంది. మీ మిత్రులు కూడా కొన్నిసార్లు శత్రువుల్లా ప్రవర్తిస్తారు. గాయాల పట్ల కూడా జాగ్రత్త వహించండి. ఖర్చులు అధికంగా ఉంటాయి. ఆ పరంగా బడ్జెట్ ప్లానింగ్తో ముందుకు వెళ్ళండి. శ్రమ, విసుగు, అలసట ఉంటాయి. క్రమ పద్ధతిలో మీ పనులను ప్లానింగ్ చేసుకొని ముందుకు వెళ్ళండి. ఇక ఈ రాశి వారు చేయవలసిన పరిహారాలు ఏమిటో చూద్దాం. ప్రతిరోజు శ్రీ వెంకటేశ్వర స్వామిని ఆరాధించండి. మనసులో నిరంతరాయంగా రామనామ జపం చేయండి. ఈ రాశి వారికి ఏలినాటి శని జన్మంలోనున్నది. ప్రతిరోజు దేవి ఖడ్గమాల స్తోత్రం పారాయణ చేయండి లేదా వినండి. ప్రతి శుక్రవారము లక్ష్మీ అమ్మవారిని ఆరాధించండి. లక్ష్మీ అష్టోత్తరం చదవండి లేదా వినండి. తల్లిదండ్రులకు, గురువులకు, పెద్దవారికి, గురు సమానులకు నమస్కరించి వారి ఆశీర్వాదం తీసుకోండి. అందరి పట్ల పాజిటివ్గా ఉండండి. అవసరంలో ఉన్నవారికి సహాయం చేయండి. ఇవి ఆగస్టు మాసంలో కుంభరాశి వారి మాసఫలాలు. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయండి. సపోర్ట్ చేయండి. జై శ్రీమన్నారాయణ. స్వస్తి.